సిరికొండ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు హిందీ భాషలో మంచి మార్కులు సాధించాలని అవగాహన కల్పించారు. సిరికొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ధర్పల్లి మరియు సిరికొండ మండలాల హిందీ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు 9వ తరగతి ఆదర్శ పాఠం బోధించారు. ఉపాధ్యాయులు 5 సమూహాలుగా ఏర్పడి జనవరి నెలలో నిర్వహించనున్న 6వ తరగతి నుండి 9వ తరగతి వరకు ఉన్నతి కార్యక్రమం అనుసారంగా 10వ తరగతి విద్యార్థుల కోసం లక్ష్య కార్యక్రమ అనుసారంగా ప్రశ్నపత్రాలు తయారు చేయడం జరిగింది. భాషా ఖేల్ ద్వారా విద్యార్థులకు సరళమైన విధానంలో ఎలా బోధించాలో హిందీ ఉన్నతి జిల్లా రిసోర్స్ పర్సన్ రాచర్ల గంగాధర్, శాంతా మేడం వివరించారు. కాంప్లెక్స్ మీటింగ్ కు హాజరైన ఉపాధ్యాయులను ఉద్దేశించి ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు మోతీలాల్ మాట్లాడుతూ విద్యార్థులను హిందీ భాషలో ప్రావీణ్యులు చేయాలని, 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు 10 గ్రేడ్ పాయింట్ సాధించేలా కృషి చేయాలని కోరారు. ఈ సమావేశంలో కాంప్లెక్స్ కార్యదర్శి రాచర్ల గంగాధర్, ఉపాధ్యాయులు సాయి కుమార్, రాజు, అజీం, బాలాజీ, వసంతరావు, గంగాధర్, కలీం, ఉమాగౌరి, మాధురి, పంచశీల, సుషారాణి, విజయలక్ష్మి, సంతోషిని, నాగమణి, సునీత, ప్రమీల, జ్యోతి, అమ్తుల్ బషీర్, గీత తదితరులు పాల్గొన్నారు.